ఓం నమః శివాయ. Common man power YouTube channel మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. సో నిన్నటితోటి మనకి ఎలక్షన్ క్యాంపెయిన్ అంటే ప్రచారము అనేది నిన్న సాయంత్రం ఎలక్షన్ కమిషన్ ఒక టైం ప్రకారం 5 గంటలకి క్లోజ్ అవ్వాలి. అది 5:30 దాకా 6 గంటల దాకా కూడా తీసుకుంటూ ఉంటాయి కొన్ని పార్టీలు. సరే, ఏది ఏమైనా కానీ నిన్నటితోటి అది అయిపోయింది. రేపు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇంకా క్యాన్వాసింగ్ అయిపోయి ప్రచారం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అసలు ఆట ఇప్పుడు మొదలవుతుంది. డబ్బులు పంచటము, మందు పంచటము, లేదు వస్తువులు పంచటము, లేదు బూత్లో ఇన్ఛార్జీలు వాళ్ళు ఎవరైతే ఉంటారో సో దాంట్లో వాళ్ళ కార్యకర్తలు, లేదు ఖచ్చితంగా ఆ పార్టీకే ఓటేస్తారు అన్న వాళ్ళకి డబ్బులు పంచటము, ఇది అని చెప్పని అనేది ఈ సీన్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఈ ఇవాళ రాత్రికి రేపు రాత్రికి మొత్తం అంతా పని ఇదే అనమాట. పగలంతా మళ్ళీ తినేసి తాగేసి పడుకుంటారు. రాత్రంతా ఈ 2 రోజులు నడిచేది ఇదే అనమాట. అదే అన్ని పార్టీలు చేసే పనే. ఎందుకోసమో అని చెప్పనంటే ఇప్పుడు దాకా జరిగినటువంటి మీటింగ్లు కావచ్చు, పబ్లిక్ మీటింగ్లు, రోడ్ షోలు, లేదు కార్నర్ మీటింగ్లని, లేదు ఒక సెంటర్లో వాళ్ళ ఒక బస్సుని కార్లని ఆపి మీటింగ్ చేసింది కావచ్చు, ఆ మీటింగ్ వచ్చిన జనాలకి ఇచ్చిన డబ్బులు కావచ్చు, మీటింగ్లకు వచ్చింది కావచ్చు, లేదు మా రోడ్ షోలకి జనాల్ని తోలుకొచ్చింది కావచ్చు, తీసుకొచ్చింది కావచ్చు, ఏదైనా కావచ్చు. సో నాకున్న అంచనా ప్రకారం ఏంటి అంటే టీవీలలో చూసింది కావచ్చు, లేదు ఆ ఒక మీటింగ్కి వచ్చిన ఏర్పాట్లు అంటే స్టేజ్, మైకులు, లైట్లు, లేదు బ్యానర్లు, లేదు జనాల్ని తోలుకొచ్చింది, ఇవన్నీ లెక్కేసుకున్నాము అంటే అది ఏ పార్టీ మీటింగ్ పెట్టినా కానీ, ముఖ్యంగా తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, నా అంచనా ప్రకారం ఏంటి అంటే 12 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయలు ఒక్కొక్క మీటింగ్కి ఖర్చు అయి ఉంటుంది. అది ఏ పార్టీ పెట్టింది అయినా కావచ్చు, జనాలు ఎంతమంది అయినా వచ్చి ఉండొచ్చు, అది వేరే విషయం. ఇంకా రోడ్ షోలకి దీనికి అని చెప్పని అనేది అది ప్రతి దీనికి అని చెప్పని అనేసి దానికి 1 కోటి రూపాయల దాకా అయ్యి ఉండొచ్చు. మరి ఈ డబ్బులన్నీ ఎవరికి ఏంటి, ఎవరు ఖర్చు పెట్టారు అనేది అది అందరికీ తెలిసిందే. ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు రేపు పొద్దున ఎలక్షన్లో గెలిచి ఇది చేశారు అని చెప్పనంటే మరి ప్రజలకి ఏం చేస్తారు అని చెప్పని అనేది ప్రజలే చూసుకోవాలి. ఓట్లకి ఏదో డబ్బులు ఇచ్చారు అని చెప్పనంటే అది అయిపోయింది అని చెప్పని అనే దాని మీదే ఫస్ట్ నుంచి ఉన్నారు. కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ అంటే ఫ్రీగా డబ్బులు ఇవ్వటము, లేదు ఇంకోటి అని చెప్పని అనేది ఇప్పుడు ఇస్తున్న పార్టీలు కావచ్చు, లేదు అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పని అనేసి చెప్తున్న పార్టీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అని చెప్పనంటే ఈ యొక్క దీనికి ఏది పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వటము, లేదు పెన్షన్ ఇవ్వటము, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, అంటే సీనియర్ సిటిజన్స్ 60 ఏళ్ళు పైపడ్డ వాళ్ళకి, రైతులకు కావచ్చు, లేదు ఇంకోళ్ళకి కావచ్చు అనేది ఇది 1974లో మొదలైంది. 30 రూపాయల నుంచి స్టార్ట్ చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది ఇది. 30 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజున 3000కు వచ్చింది. అది ఏపీలో ఇస్తున్నది, తెలంగాణలో ఇస్తాము అని చెప్పని అనేసి అన్నది. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దాని ద్వారా రేట్లు పెరిగినాయి. ఈ యొక్క 74 అని చెప్పనంటే ఇది మనకి 2024, అదొక 26, ఇది 24, అంటే 50 సంవత్సరాలు, దగ్గర దగ్గర 50 సంవత్సరాల ముందే ఈ యొక్క సంక్షేమ పథకాలు డబ్బు రూపంలో ప్రజలకు ఇవ్వటము, డైరెక్ట్గా గవర్నమెంట్ ఇవ్వటము అనేది 1974లో మొదలైంది. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఇది విషయం అన్నమాట. అయితే ఇక్కడ తెలంగాణ గురించి అని చెప్పిన అనేది చాలా తక్కువగా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, గవర్నమెంట్ ఫామ్ అయింది. ఇప్పుడు జరుగుతున్న ఓన్లీ పార్లమెంట్ ఎలక్షన్స్. దీంట్లో ఇక్కడ 3 పార్టీలు మనకి ముఖ్యంగా ఏది ఎలక్షన్స్లో క్యాన్వాసింగ్ చేసింది కావచ్చు, లేదు పోటీ చేస్తున్నది కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఒకటి బీజేపీ, 2 బీఆర్ఎస్, 3 కాంగ్రెస్. ఈ మూడింటి మధ్యలో ఇక్కడ పోటీ ఉంది. ఆంధ్రాలో డిఫరెంట్ పార్టీలు ఉన్నాయి, అక్కడ ఉన్నవి ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి అక్కడ లేవు. చెప్తాను అది కూడా ఏంటి ఏం సంగతి అనేసి. ఇక్కడ వచ్చేసి కాంగ్రెస్ ఏవైతే హామీలు ఇచ్చి అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు 6 హామీలు అనేసి ఇచ్చిందో అది అందరికీ తెలిసిందే. ఈ మధ్యన మీటింగ్లలో కూడా అందరూ బహుశా వినే ఉంటారు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉన్నవి. నాకు తెలిసేంటి అని చెప్పనంటే, ఒక ఫ్రీ బస్ స్కీమ్ ఒకటి ఖచ్చితంగా గట్టిగా అమలు అవుతుంది. ఇంకా మిగతావన్నీ కూడా ఎక్కడ అమలు అవుతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు, ఏంటి అనే విషయాలు మనకు తెలియదు. అవన్నీ కూడా ప్రజలకు కొంచెం అగెనెస్ట్గానే ఉన్నారు. ఎందుకంటే వితంతువులకి లేదు మహిళలకి డబ్బులు ఇస్తాము అన్నవి, లేదు రైతులకి ఏదైతే రుణమాఫీ చేస్తామన్నది, లేదు గ్యాస్ సిలిండర్ 500 అన్నది, ఇట్లాంటివన్నీ కూడా ప్రాబ్లమ్సే ఉన్నాయి. మరి కాంగ్రెస్కి ఎంత మటుకు ప్రజలు నమ్మి ఈసారి ఓట్లేస్తారు అని చెప్పిన అనే విషయం అయితే నాకు తెలియదు. బట్ కాంగ్రెస్కి కొంచెం గడ్డు కాలమే, ఎందుకంటే ఇచ్చిన హామీలు ఏవి కూడా చేయలేదు అనేసి తెలంగాణలో నేను చెప్పేది. ఆంధ్రాలో అయితే అసలు ఉనికే లేదు, డిపాజిట్లు కూడా రావు. ఎవరు ఎంతమంది ఎంత పెద్ద లీడరు అక్కడ నిలబడ్డా లేదు ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ అయిపోయింది. ఇంకా బీఆర్ఎస్ వచ్చేసి చాలా కష్టాల్లో ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు జరిగినటువంటి ఓటింగ్కి లేదు వాళ్ళకు వచ్చిన సీట్లు కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి విషయాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో దీని మీద బీఆర్ఎస్కి అని చెప్పని అనేది చాలా కష్టపడుతున్నారు వాళ్ళ లీడర్లు, ఎంతో కొంత సీట్లు తెచ్చుకోవాలి ఇంకోటి అనేసి. మరి ఎంత మటుకు వస్తాయి ఏంటి అనేది <clears throat> మనం చెప్పలేము. ఇంకా బీజేపీకి వచ్చాము అని చెప్పనంటే వాళ్ళు దేశం మొత్తంలో చెప్తున్నటువంటి విషయాలే. తెలంగాణలో ఏ రకంగా రాజకీయం ఉందో దానికి తగ్గట్టుగా మాట్లాడతారు, ఆంధ్రాలో ఓ రకంగా, తమిళనాడులో ఓ రకంగా, కేరళలో ఓ రకంగా, మధ్యప్రదేశ్లో ఓ రకంగా, వెస్ట్ బెంగాల్లో ఓ రకంగా, అట్లా. సో రాష్ట్రాన్ని బట్టి ఉన్న సమస్యల్ని బేస్ చేసుకొని ఇంకోటి అని చెప్పని అనేది వాళ్ళు ఆ ఒక్క సమస్యని ఇచ్చేస్తున్నారు. సో చేసిందేంటి, చేయాల్సిందేంటి, లేదు ఇంకోటి ఏంటి అని చెప్పని అనేది కాకుండా రోడ్ వేసాము, రైళ్ళు వేసాము, ఈ షిప్ యార్డ్లు కట్టాము, లేకపోతే ఇంకోటి కట్టాము, చంద్రయాన్ పంపించాము, ఇది అని చెప్పని అనేసి అంటున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి, కాదనేసి అంటలేదు. రామ మందిరం కట్టామని, లేదు సర్జికల్ స్ట్రైక్ చేసామని, లేదు అని చెప్పనంటే కనుక మన చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఏవైతే పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, మొన్న రీసెంట్గా మయన్మార్ కావచ్చు, లేదు శ్రీలంక కావచ్చు, వీళ్ళందరినీ కూడా కంట్రోల్లో పెట్టాం, మన మీదికి యుద్ధానికి రాకుండా కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు అనేసి. మంచిదే, సంతోషమే, కాదనేసి అంటలేదు. అట్లాగే ఈ 10 సంవత్సరాల్లో అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడులు అవి కూడా చాలా తగ్గినాయి. ఏదో ఒకటి రెండు చోట్ల జరిగినాయి. రీసెంట్గా బెంగళూరులో ఒకటిను ఇంకో దగ్గర ఒకటి జరిగినాయి. ఎన్ఐఏ వాళ్ళు చాలా పగడ్బందీ ప్లానింగ్ తోటి అనేసి పనిచేస్తున్నారు. అది కొంత మటుకు దేశ ప్రజలు ఒప్పుకోవాల్సిందే. దాంట్లో నేను ఉన్నాను. రామ మందిరం కట్టాము, ఓకే రైట్, ఒక హిందువుగా నేను కూడా గర్వపడతాను. దాని మీద నేను కూడా ఆల్రెడీ వీడియో చేయటం జరిగింది, ఇదైంది. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏంటి అని చెప్పనంటే చెయ్యని పనులు లేదు ఇంకోటి అని చెప్పననే దాని మీద తీసుకున్నాము అని చెప్పనంటే కొన్ని మంచి పనులు చేసింది బీజేపీ, చెయ్యలేదు ఈ 10 సంవత్సరాల్లో అనేసి అంటలేదు. ఆ చేసిన మంచి పనులలో కూడా ఎక్కువ మటుకు <clears throat> corporate కంపెనీస్కి లాభం జరిగింది. అదొకటి కొంచెం వాళ్ళు సరి చేసుకొని ఉంటే బాగుండేది, బట్ అది వాళ్ళు సరి చేసుకోలేదు. ఒక కామన్ మ్యాన్ ఆలోచన లేని వాళ్ళకి అవన్నీ కూడా తెలీదు. సో ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ బీజేపీ చేసినటువంటి మంచి పనులు. ఇంకా చెయ్యని పనులు, చెయ్యలేని పనులు, లేకపోతే ప్రజలకి నష్టం జరిగిన విషయాలు ఏంటి అని చెప్పనంటే పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు, సర్వీస్లో ఉండేటువంటి సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి దాని మీద పెరిగిన ఛార్జీలు, లేదు ఇంకోటి అని చెప్పని అనేది అదంతా ఒక పక్కన.
ఎన్ని రైళ్ళు దీనికి తీసుకొచ్చినా, ఎంత హైవే వేసినా, లేకపోతే ఎన్ని పోర్ట్లు కట్టినా, ఏది కట్టినా కానీ ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ యొక్క ప్రాజెక్టులలో అందరూ టెంపరీ లేబర్గానే పనిచేశారు. ఎవరికి పర్మనెంట్గా ఉద్యోగాలు రాలేదు దాంట్లో. ఆ కంపెనీలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఏదో కొంతమందికి పర్మనెంట్గా మెయింటెనెన్స్కి దానికి అనేసి తీసుకొని ఉంటారు. బట్ ఎక్కువ మందికి మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు జాబ్స్ ఎత్తుక్కోవటము లేదు పని ఎత్తుక్కోవటము అని చెప్పిన అనే దాని మీదే ఉంది. అట్లా కాకుండా పర్మనెంట్గా ఉద్యోగాలు వచ్చుంటే కనుక ఈ ప్రాజెక్టులు అన్నీ చేసిన దానికి అని చెప్పని అనేసి బీజేపీకి ఇంకా మంచి పేరు వచ్చేది. ఉద్యోగాలు అనేది ఇబ్బందిగానే ఉంది. అది తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, ఇండియా మొత్తంలో ఉంది. బట్ ఏదైనా కానీ గవర్నమెంట్ దానికి సరిపడా ప్లానింగ్ కానీ ఇంకోటి కానీ మరి ఎందుకు చేయట్లేదు ఏంటి అనేది తెలియదు. సో చేయకపోవటానికి కారణాలు ఇదే అయ్యి ఉండొచ్చు. వాళ్ళ మీటింగ్లకు జెండాలు మోసేవాళ్ళు కావాలి, మీటింగ్లకు జనాలు రావాలి, రోడ్ షోలకు జనాలు రావాలి, లేదు ఇంకో దగ్గరికి జనాలు రావాలి, ఇంకోటి అని చెప్పని అనే దాని మీద ఉద్యోగాలు ఇవ్వట్లేదా అని చెప్పనంటే మరి ఇన్ని లక్షల కోట్లు ఏ రకంగా ఖర్చు పెట్టి ఇంతమందికి ఇన్ని దీని మీద అనేసి ఉద్యోగాలు లేకుండా ఎందుకు జరుగుతున్నాయి? లక్షల కోట్లు ఖర్చు అవుతున్నాయి, బట్ ఉద్యోగాలు రావట్లేదు, ఫ్యాక్టరీలు రావట్లేదు, లేకపోతే ఇంకోటి లేదు అని చెప్పని అనే దాని మీద అని చెప్పని అనేసి ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని తీసుకున్నాము అని చెప్పనంటే అది అన్సెక్యూర్డ్ జాబ్. అది సాఫ్ట్వేర్ కంపెనీలు అనేవి ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి అంటే రాత్రి రాత్రి వాడు 10,000 మందిని బీకేస్తాడు ప్రపంచం మొత్తంలో. దాంట్లో హైదరాబాద్ నుంచి ఉండొచ్చు, ఇండియా నుంచి ఉండొచ్చు, ఇంకెక్కడి నుంచి అయినా ఉండొచ్చు. సో జాబ్ సెక్యూరిటీ లేనటువంటి సెక్టారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, అదొకటి చేయట్లేదు. ప్రజలకు ఇంకో మేజర్ విషయము లేదు చాలా కోపంగా ఉన్న విషయము, అది పట్టించుకునే వాళ్ళు పట్టించుకుంటున్నారు, లేని వాళ్ళు లేదు, అది వేరే విషయము. ఆదానీ అంబానీలకి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు దోచిపెడుతున్నారు బీజేపీ గవర్నమెంట్ అని చెప్పినది అది చిన్న పిల్లోడిని అడిగినా కానీ చెప్తున్నాడు. అదొకటి బీజేపీ గవర్నమెంట్ మార్చుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఎవరో ఒకళ్ళిద్దరితోటి లేదు మా స్టేట్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి మేము వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తాము, మిగతా ఇండియాలో ఉన్న బిజినెస్ వాళ్ళందరూ కూడా మాకేం సంబంధం లేదు ఇంకోటి అని చెప్పనంటే అది లాంగ్ రన్లో ప్రాబ్లం అవుతుంది, అది పార్టీకి నష్టం వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఏపీకి తీసుకున్నాము అని చెప్పనంటే వైసీపీ వచ్చేసి మంచి పనులు చేసిన దాంట్లో స్కూల్స్ బాగుపడ్డాయి, పిల్లలకి మధ్యాహ్న భోజనం కావచ్చు, స్కూల్ బ్యాగులు, పుస్తకాలు, షూజు, ఇంకోటి ఇంకోటి అనేది సంవత్సరానికి 15,000 రూపాయలు వాళ్ళు ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో చదివినా ఎక్కడ చదివినా కానీ ఇవ్వటము అని చెప్పడం అనేది అదొకటి బాగుంది. హాస్పిటల్స్ ఒకటి బాగుపడ్డాయి.
పేదవాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్ స్కీమ్స్ బాగున్నాయి. వాళ్ళకి ఇంటికి రేషన్ ఇవ్వటము అనేది కూడా బాగుంది. బట్ అది అందరికీ కాకుండా తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకోసము అని చెప్పనంటే దాని మూలంగా కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది. అది గవర్నమెంట్ తగ్గించుకుంటే అక్కడ సేవింగ్ అవుతుంది. ఇంటికే మంచంలో ఉన్నవాళ్ళు లేదు పెద్ద వయసు వాళ్ళకి అనేది ఇంటికే డాక్టర్ని, ఒక నర్సుని వీళ్ళని పంపించి హెల్త్ చెకప్ చేయించటము అనేది అదొకటి బాగుంది. ఆ తర్వాత సెల్ఫ్ ఎంప్లాయీస్, ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, లేదు ఇస్త్రీ చేసుకునేవాళ్ళు, లేదు ఇంట్లో ఏదన్నా దీని మీద కుట్టు మిషన్ నడిపించుకునేవాళ్ళు, ఇంకోళ్ళు అని చెప్పినది వాళ్ళకి సంవత్సరానికి 10,000 నుంచి 12,000 ఏదో ఇస్తున్నారు. అది బాగానే ఉంది. జగన్ చేసిన దాంట్లో ఈ స్కీమ్స్ బాగున్నాయి. బాగాలేనివి ఏంటి అంటే, నేను కూడా ఆంధ్రాకి మధ్యలో ఈ 5 సంవత్సరాల్లో వెళ్ళేసి వచ్చా కదా, రోడ్లు మరీ అధ్వానంగా ఉన్నాయి. అక్కడ మందు ఓకే, మందు నాకు తాగే అలవాట్లేదు. చాలామంది చెప్పిన విషయం ఏంటి అంటే మందు అక్కడ చాలా చీప్ లిక్కర్ కూడా చాలా హై రేట్లో అమ్ముతున్నారు. ప్లస్ అంతా కూడా క్యాష్లో అమ్ముతున్నారు. డైరెక్ట్గా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్లు వాళ్ళే అన్నీ కంట్రోల్ చేసి అందరూ కలిసి పంచుకుంటున్నారు ఆ డబ్బుని ఇది అని చెప్పని అనేది ఒకటి. మట్టి, శాండ్ 1000 రూపాయలకి వచ్చేటువంటి ఒక ట్రాక్టర్ ఇసుక అది 4,000 అయిందని, 5,000 అయిందని, 6,000 ఎంత అయిందో నాకైతే తెలీదు. రేట్ అయితే బాగా పెరిగింది అని చెప్పని అనేది ఒకటి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పెట్రోలు, డీజిల్, నిత్యావసర వస్తువులు అవన్నీ కూడా పెరిగినాయి, అది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ అంటే ఇవి బాగా లేనివి నేను చెప్తున్నది. 300 నుంచి 400 హిందూ గుళ్ళు పగలగొట్టారు. ఉత్సాహ దీనికి మనకి ఏదైతే ఏది బ్రహ్మోత్సవాలకి దానికి అని చెప్పని అనేసి దేవుడిని ఊరేగించేటువంటి రథాన్ని కాల్చటం కావచ్చు, లేదు టీటీడీ దాని గురించి అనేసి నేను లాస్ట్ వీకే ఆల్రెడీ చెప్పాను. టీటీడీలో వచ్చే రోజుకి 2 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయలు వచ్చేదాన్ని వేరే వేరే వాటికి అనేసి డైవర్ట్ చేసి చాలా మటుకు డబ్బులు వాడుకుంటున్నారు ఇది అని చెప్పని అనే దాని మీద హిందువులు అనేవాళ్ళు కోపంగా ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి ఈ దీనికి అదే గుళ్ళు కూల్చేయటము ఇంకోటి అనేది టీటీడీ ఇష్యూ ఒకటి. ఆ తర్వాత వచ్చేసి క్యాస్ట్ దాని గురించి అనేసి నేను చెప్పాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 3 పార్టీలు ముఖ్యంగా, సరే బీజేపీ, కాంగ్రెస్ అనేది నేషనల్ పార్టీలు, అవి ప్రతి చోట పోటీ చేస్తాయి, నేను వాటి గురించి ఏం మాట్లాడట్లేదు. బీజేపీ గురించి ఆల్రెడీ చెప్పాను, హిందుత్వ మీదే వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేసి దాని మీదే ఓట్లు అడుగుతున్నారు, దాని గురించే మాట్లాడుతున్నారు అనేసి. సో కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో చెప్పటానికి చేసుకోవటానికి అనేది ఏం లేదు, అది పక్కన పెట్టేద్దాము.
దీని మీద అని చెప్పండి అనేసి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్సిపి అనే పార్టీకి రెడ్డి ప్లస్ క్రిస్టియన్స్ పార్టీ అది అనేసి దానికో ముద్ర పడిపోయింది. టీడీపీ 1983లో ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అది ఒక కుల పార్టీ అని చెప్పని అనేది ప్రజల్లో బాగా గట్టిగా ఇదైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత ఫస్ట్ 5 సంవత్సరాలు ఆయన చేశారు, నెక్స్ట్ 5 సంవత్సరాలు జగన్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ 5 సంవత్సరాలు ఏం జరిగింది ఏంటి అని చెప్పనేది అక్కడ ఉన్న ప్రజలకు తెలుసు. ఏం మేలు జరిగింది, ఏమన్నా కంపెనీలు వచ్చినాయా, ఉద్యోగాలు వచ్చినాయా, లేదు పెన్షన్ స్కీమ్స్ ఇట్లాంటివి ఏమన్నా అందినాయా అందలేదా ఇంకోటా అని చెప్పని అనేది. ఏం రాలేదు అని చెప్పనంటే ఓట్లేయరు. జగన్ ఇస్తున్నవి బాగున్నాయి అనుకుంటే ఓట్లేస్తారు. కానీ ఇక్కడ ప్లస్ మైనస్ రెండూ ఉన్నాయి, ప్రతి పార్టీకి ఉన్నాయి. అదే ఇంకా టీడీపీని తీసుకున్నావు అంటే కుల పార్టీ, వాళ్ళకి సంబంధించినటువంటి కులానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా బిజినెస్ వాళ్ళు, ఎడ్యుకేషను, హాస్పిటల్స్, లేదు కాంట్రాక్టర్స్, ఇంకోళ్ళు అని చెప్పని అనేది వాళ్ళకే ఇస్తారు అన్నీ అని చెప్పని అనేది ఒక ప్రజల్లో ఆ ఒక విషయం బాగా మైండ్లో కూర్చుండిపోయింది అనమాట. ఇంకా జనసేనని తీసుకున్నాము అని చెప్పనంటే అది అటు ఇటు కాకుండా తయారైంది. ఫస్ట్ నుంచి ప్లానింగ్ లేదు. అటు పవన్ కళ్యాణ్ గారికి పెద్దగా దాని మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా, లేకపోతే ఓన్లీ ఎలక్షన్ టైంలో వచ్చి మిగతా టైంలో సినిమాలు చేసుకొని షూటింగ్లు చేసుకొని ఉండటము అని చెప్పననేది రాజకీయాలలో అది కుదరదు. ఫుల్ టైం ఉండాలి, ఉంటే ఫుల్ టైం ఉండు, లేదు వదిలేయి, ఏదో ఒకటి చేయాలి. ఆయన అటు ఇటు నేను చేస్తాను అని చెప్పనంటే ఇగో రిజల్ట్స్ ఈ రకంగానే ఉంటాయి. 2014లో కంటెస్ట్ చేయలేదు, 2019లో కంటెస్ట్ చేశారు విడివిడిగా ఎవరికి వాళ్ళు. దాంతో జగన్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేయటం జరిగింది. బీజేపీకి ఒక సీట్ రాలేదు, కాంగ్రెస్కి ఒక సీట్ రాలేదు, జనసేనకి ఒకటే సీట్ వచ్చింది రాజోలు. అది కూడా తీసుకొని వెళ్ళిపోయి ఆయన వైసీపీ తోటి కలిసిపోయాడు. ఇదైంది. ఇప్పుడు 21 సీట్లలో ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనేది తెలియదు. ఇందాక చెప్పినట్టు Reddys Christians party YSRCP, Kammas party TDP అయింది. జనసేన పార్టీ వచ్చేసి కాపులు బీసీ పార్టీ అనేసి దాన్ని ఆ రకంగా టర్న్ చేద్దాం అనుకున్నారు, కానీ అది కాలేదు. ఎందుకోసమో అని చెప్పనంటే ఆ కుల నాయకులు ఎవరికి వాళ్ళు ఎక్కడికక్కడ వేరే వేరే పార్టీలకి డివైడ్ అయిపోయేటప్పటికి అది రిజల్ట్ ఏమొస్తుంది అనేది మనకు తెలియదు, చూడాలి. బట్ ఏది ఎట్లా ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఈసారి అయినా కానీ సీరియస్గా తీసుకోవాలి రాజకీయాల్ని. లేదు అని చెప్పనంటే కనుక పూర్తిగా వదిలేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఏది చేయకుండా నేను రెండు చేస్తాను అని చెప్పనంటే రిజల్ట్ ఇప్పుడే కాదు కదా, ఇంకో 20 సంవత్సరాలు అయినా కానీ ఆ పార్టీకి రిజల్ట్ ఏం రాదు. అది ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు రేపు వేసేటువంటి ఓటు, సపోజ్ మీ ఓటు ఎవరైనా మీరు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసే ముందే ఎవరైనా మీ ఓటు వేసారు అని చెప్పనంటే అక్కడ టెండర్ ఫామ్ అని చెప్పని అనేసి ఉంటుంది. టెండర్ ఫామ్ అని చెప్పని అనేది ఒకటి ఎలక్షన్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. అది ఫిలప్ చేసి మీ ఓటర్ ఐడి డీటెయిల్స్, అడ్రస్, ఇంకోటి ఇంకోటి మీ దగ్గర ఏదైతే ఓటు వేయటానికి కావాల్సినటువంటి ప్రూఫ్ ఉందో దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు మీ ఓటు వేయచ్చు. అది ఛాలెంజ్ ఓట్ అని కూడా అనేసి అంటారు. ఆ రకంగా ఒక బూత్లో 800 ఓట్లకి అనేసి ఉందనుకోండి, దాంట్లో 14 టెండర్ ఓట్లు పడ్డాయి అంటే ఆ బూత్లో పడ్డటువంటి ఓట్లన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ బై ఎలక్షన్, రీ ఎలక్షన్ పెడతారనమాట. సో దీన్ని లేదు ఛాలెంజ్ ఓటు అనేసి ఏదైతే నేను చెప్పానో ఈ ఛాలెంజ్ ఓటు మీద అని చెప్పిన అనేసి కూడా మీరు వెయ్యాలి అంటే 49A అని చెప్పిన అనేసి ఓ సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ప్రకారం కూడా చేయొచ్చు. ఇది తుపాకీ సర్కార్ అని చెప్పని అనేసి ఒకటి తమిళ్లో వచ్చిన సినిమాలో దీని మీద అని చెప్పని అనేసి విజయ్ నటించిన సినిమాలో అదంతా కూడా క్లియర్గా చూపిస్తాడు మనకి. అది చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇవి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను నెక్స్ట్ వీక్ ఏం చేస్తాను అని చెప్పానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో 2,70,00,000 రూపాయలు నేను కంప్యూటర్ దీంట్లో మా ల్యాప్టాప్లో ఎంటర్ బటన్ నొక్కి నేను డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను ఇంకోటి అన్నారు కదా, ఇది అవసరం లేదు. ప్రతి స్టేట్లో కూడా కొంత బడ్జెట్ అనేది సంక్షేమానికి, పెన్షన్స్కి పెట్టాలి. కానీ మొత్తం దానికే పెట్టటము అని చెప్పని అనేది కాదు. 1,00,000 కోట్లు పెట్టాము అని చెప్పనంటే గనక ఒక 3 సంవత్సరాల్లో 15 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. అది ఏ రకంగా ఇవ్వచ్చు, ఎట్లా ఇవ్వచ్చు, ఇటు రైతులకి, అటు అన్ఎంప్లాయ్మెంట్కి, ఇటు కామన్ మ్యాన్కి, ప్రజలకి ఉపయోగపడే అటువంటి స్కీమ్స్ నా దగ్గర ఉన్నాయి. అవి ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా కానీ అర్థం కావట్లేదు. సరే, దాంట్లో నాకు వచ్చిన నష్టమేం లేదు. 1,00,000 కోట్లు పెట్టుకున్నాము అని చెప్పనంటే గనక 3 నుంచి 4 సంవత్సరాల్లో 15 లక్షల మందికి ఏ స్టేట్లో అయినా కానీ ఉద్యోగం ఇవ్వచ్చు, కొత్త సెక్టార్ని క్రియేట్ చేయొచ్చు. దాని ద్వారా గవర్నమెంట్ కూడా రిటర్న్లో మళ్ళీ ట్యాక్సుల రూపంలో ఇన్కమ్ కూడా పెరుగుతుంది, అసెట్స్ పెరుగుతాయి. దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీక్ చెప్తాను క్లియర్గా, ఏ రకంగా ఏ ఏ సెక్షన్లో ఏ ఏ సెక్టార్లో ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వచ్చు, చదువుకున్న వాళ్ళకి ఏ రకంగా ఇవ్వచ్చు, మీడియంగా చదువుకొని చదువు ఆపేసిన వాళ్ళకి ఏ రకంగా ఇవ్వచ్చు, అసలు చదువు లేని వాళ్ళకి ఏ రకంగా ఇవ్వచ్చు, ఏ ఉద్యోగాలు ఇవ్వచ్చు. అది ఓకేనండి. Thank you very much. అందరూ ఓటేయండి రేపు, మర్చిపోకుండా. మీకు పార్టీ నచ్చింది, క్యాండిడేట్ నచ్చాడో ఆ పార్టీకి కంటెస్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ క్యాండిడేట్ వేయండి, లేదా నోటాకి వేయండి. ఈసారి క్యాండిడేట్ కంటే కూడా నోటాకి గనక ఈక్వల్ ఓట్లు వచ్చినాయంటే అది కూడా బహుశా సుప్రీంకోర్టు కావచ్చు, అక్కడ కూడా ఆ ఎలక్షన్ క్యాన్సిల్ చేసేటువంటి దాని మీద ఉండొచ్చు. ఇది కూడా జరగవచ్చు. నోటా ఓట్లు కూడా ఎక్కువ పడ్డాయి అంటే కనుక అక్కడ క్యాన్సిల్ చేస్తారు.
ఇది కూడా అండర్ ప్రాసెస్లో ఉంది నాకు తెలిసి. అది జరిగింది అని చెప్పనంటే కనుక ఇంకా ప్రతి పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ని నిలబెట్టడానికి అని చెప్పననేసి మంచి వాళ్ళని చూసి పార్టీలే ఎన్నుకుంటారు. ఆ రకంగా అయినా కానీ మార్పు వస్తుందేమో చూద్దాము ఈసారికి. ఏ పార్టీ లీడర్ నచ్చలేదు, ఏ పార్టీ గుర్తు నచ్చలేదు, లాస్ట్లో నోటా బటన్ ఉంటుంది, NOTA అనేసి, నన్ అదర్ then above అని చెప్పని అనేది దాని ఫుల్ ఫామ్. వేసుకోండి, ఓటు మటుకు వేయటం మర్చిపోవద్దు. Thank you, thank you very much.